తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాల్లో ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.
చూడు అసలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. కరకగూడెం, పినపాక, మణుగూరు, అశ్వాపురం, బూర్గంపాడు మండలాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసింది. దీంతో మొండికుంట కొనుగోలు కేంద్రంలో ఉన్న వరి ధాన్యం తడిసి ముద్దైంది. చేతికందిన పంట కళ్ల ముందే నీటిపాలవటం పట్ల అన్నదాతలు కన్నీరు మున్నీరు అవుతున్నారు. తెలంగాణలో పలు చోట్ల భారీ వర్షానికి చేతికంది వచ్చినటువంటి పంట నీటిపాలవటంతో చాలామంది రైతులు లబోదిబోమంటున్నారు. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. Nagendra,
Thank you Ravi. Telangana రాష్ట్రంలో మరొక రెండు మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రైతాంగం అంతా కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతం ఆ సమ్మర్లో అకాల వర్షాల కారణంగా ఇప్పటికే రైతాంగం అంతా కూడా తీవ్రంగా నష్టపోయారు. ఎందుకంటే చేతికొచ్చినటువంటి పంట పంట అంతా కూడా పూర్తిగా వర్షానికి తడిసిపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రైతులు పంట చేతికొచ్చిన తర్వాత అకాల వర్షాల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ అదేవిధంగా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రైతాంగం అంతా కూడా అలర్ట్గా ఉండాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారులంతా కూడా చెప్తున్నారు. మరొకవైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు కురిసినటువంటి భారీ వర్షం కారణంగా ఆ భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా తీవ్రంగా నష్టపోయింది. ఎందుకంటే చేతికొచ్చినటువంటి పంట అంతా కూడా పూర్తిగా నీళ్ళల్లో తేలియాడుతున్నటువంటి నేపథ్యంలో ఆ రైతాంగం అంతా కూడా తీవ్ర ఆందోళన, ఆవేదనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రస్తుతం రైతులు పండించినటువంటి వరి ధాన్యం కానీ ఇతర పంటలన్నీ కూడా ప్రస్తుతం కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని కొనుగోలు కొన్ని కొనుగోలు కేంద్రాలు కూడా పూర్తిగా వర్షం వర్షంతో మునిగిపోయినటువంటి నేపథ్యంలో పూర్తిగా రైతాంగం అంతా కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వారంతా కూడా ఒకటే కోరుతున్నారు, రైతాంగం అంతా కూడా పూర్తిగా మమ్మల్ని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి, చేతికొచ్చినటువంటి పంటనంతా కూడా నష్టపోయామంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరొకవైపు హైదరాబాద్ నగరంలో కూడా పూర్తిగా వేసవి కాలంలో పూర్తిగా మబ్బుతో కమ్ముకున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రైతాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra.